జయ జయ శంకర హర హర శంకర. ఈ నినాదం ఎట్లా ప్రారంభమైంది? శంకరాచార్యుల వారు ఆసేతు హిమాచల పర్యంతం పర్యటన చేస్తూ సాధించినటువంటి పరమాద్భుతమైన విజయాల గురించి ఎవరెవరు తమ తమ ఉపన్యాసాలలో ఎంత గొప్ప గొప్ప అభిప్రాయాల్ని వ్యక్తం చేశారు, దానిని బట్టి శంకర భగవత్పాదులు అందుకున్న స్థానం ఎంత పరమ పూజనీయమైన స్థానాన్ని అందుకున్నారో తెలుసుకోవడం కోసం మనం చేస్తున్న పరిశీలన. అందులో ఇవాల్టి ప్రవచనాన్ని మనం భారత మాజీ రాష్ట్రపతి, గొప్ప తత్వవేత్త, ఏ మహానుభావుడు ప్రపంచవ్యాప్తమైన కీర్తిని సంపాదించుకున్నారో అటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క ప్రసంగంలో శంకర భగవత్పాదుల గురించి మాట్లాడిన మాటలతో ప్రారంభం చేద్దాం. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు స్వయంగా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నవారు. కొన్ని వేల మంది విద్యార్థుల యొక్క హృదయాల్ని ఉపాధ్యాయుడిగా గెలుచుకున్నటువంటి గొప్ప వ్యక్తి. వారు భారత రాష్ట్రపతి పదవి వరకు ఎదిగినా ఎప్పుడైనా తన పుట్టినరోజుని చేయవలసి వస్తే కేవలం తన పుట్టినరోజుగా కాకుండా ఉపాధ్యాయ దినోత్సవంగా జరపమని అడిగినటువంటి ఉదార స్వభావం కలిగిన వారు. అందుకే ఇప్పటికీ ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఐదో తారీఖున డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క పుట్టినరోజుని ఉపాధ్యాయ దినోత్సవంగా మనందరం చేసుకుంటాం. అబ్దుల్ కలాం గారి మాటలలో అయితే ఉపాధ్యాయ దినోత్సవము అంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క హృదయం ఏమి అంటే, ఉపాధ్యాయుణ్ణి ప్రతివారు కుటుంబంలో సభ్యుడిగా భావించాలి. ఆ ఇంటిలో ఉన్న ఒక పిల్లవాడు ఒక విద్యార్థిగా ఉత్తమ లక్ష్యాల్ని చేరుకోవాలి అంటే ఆ పిల్లవాడికి పాఠం బోధించేటటువంటి ఉపాధ్యాయుణ్ణి కూడా కుటుంబంలో ఉన్న పెద్దలలో ఒకరిగా స్వీకరించి మాట్లాడి నిర్ణయం చెయ్యగలిగితే పిల్లవాడి యొక్క శక్తి సామర్థ్యములను అంచనా వేయగలిగిన శక్తి కలిగినవాడు ఉపాధ్యాయుడు కనుక పిల్లవాడు అందుకోవలసిన లక్ష్యాన్ని నిర్ణయించడంలో తేలికవుతుంది. ప్రతివారు కూడా ఉపాధ్యాయుణ్ణి మీ కుటుంబంలో సభ్యుడిగా భావించి గౌరవించడం నేర్చుకోండి అని చెప్పి ఉపాధ్యాయ దినోత్సవం చెయ్యమని సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క పవిత్రమైన ఉద్దేశ్యం. అటువంటి మహానుభావుడు భారత రాష్ట్రపతి పదవి చేసి ఆ పదవికే వన్నె తెచ్చినటువంటి మహావిద్వాంసుడు శంకర భగవత్పాదుల గురించి చెప్పిన మాటల్ని పరిశీలిద్దాం.
In his wanderings from his birthplace in Malabar to the Himalayas in the north, he came across many phases of worship and accepted all those which had in them the power to elevate man and refine his life.